Welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బొరుగుల మిక్చర్ చూద్దాము. దానికి ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. వెల్లిపాయ కారం, ఉప్పు, పసుపు తీసుకున్నాను. కొన్ని పుట్నాల పప్పు తీసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత కరివేపాకు తీసుకోవాలి. పిల్లలు ఎలాగో విడిగా తినరు కాబట్టి నేను దీంట్లో వేస్తానన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అది కొంచెం హీట్ అయినాక దాంట్లో four to five tablespoons of oil వేసుకుంటున్నాను. కొంతమంది బటర్ వేసుకుంటారు, కొంతమంది నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను మాత్రము ఓన్లీ ఆయిల్ తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఆయిల్ హీట్ అయినాక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మేమైతే బొరుగులు అంటాము, కొన్ని ఏరియాల్లో మరమరాలు అంటారు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, కొంచెం పసుపు కలర్ కోసం మాత్రమే. తర్వాత అది కొంచెం వేగినాక వెల్లిపాయ కారం మన స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. ఉప్పు కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాక మనకు కావాల్సిన కరివేపాకు కడిగి నేను ఆరపెట్టుకున్నాను, అది వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువసేపు ఫ్రై అక్కర్లేదు. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం కదా, ఇది వేగినాక లైట్గా ఇట్లా కొంచెం డ్రై అయినట్టుగా అయిపోతుంది, మరీ మాడకొట్టద్దు, లైట్గా వేయించుకోవాలి. తర్వాత మనం శుభ్రం చేసుకున్న బొరుగులన్నీ ఒక గిన్నెలో తీసుకున్నాను. అవన్నీ వేసుకొని చాలా లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ దాకా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇట్లా మొత్తం అది కింద నుండి పై దాకా మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే దీంతో పాటు పుట్నాలు మనం ఇందాక తీసుకున్నాం కదా, అవి కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి, ఒకటేసారి కలపలేము, అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను కలుపుతున్నాను. ఇట్లా పుట్నాలు కూడా వేస్తే దానికి కూడా మసాలా అంటుతుంది అనమాట. మనం వేసుకున్నాం కదా ఇందాక. ఎల్లిపాయ కారమే వేసుకోక్కర్లేదు, కొంతమంది దగ్గర కారపొడి అవైలబుల్ ఉందనుకోండి, అది కూడా వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం కలిసింది. ఇట్లా దగ్గరుండి కలుపుతూ చిన్నగా కలుపుతూ చేసుకోవాలి. ఇది మనకి ఫ్రై అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే, ఇట్లా పట్టుకుంటే బొరుగులు ఇలా క్రిస్పీగా అనిపించాలన్నమాట. లేదంటే మనం తిన్నా అర్థమైపోతుంది. సరిగా వేయించుకోకపోతే నూనె స్మెల్ వస్తుంది, అది మాత్రం చూసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అలాగా మీరు తిని చూసినా అర్థమైపోతుంది.
ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయింది. మనం తిన తినాలనుకున్నప్పుడు మాత్రమే ఒక గిన్నెలో ఆనియన్స్, మిక్చరు నేను యాడ్ చేసుకుంటున్నాను. లేదు ఉట్టి ఆనియన్స్తో అయినా తినచ్చు. నేనైతే కొంచెం మిక్చర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిలువ ఉంటాయి బొరుగులు మాత్రము. ఇవి మాత్రం ఈ ప్రాసెస్ మనం తినే ముందు మాత్రమే ఆనియన్స్ మిక్చర్ కలుపుకోవాలి. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడిద్ది. ఆకలేసినప్పుడల్లా ఒక బౌల్ తింటే చాలు, టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఓకే, మీరు కూడా చేసుకొని చూడండి. Thank you for watching.